Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇది సండే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేసి అలాగే ఒక చిన్న లైక్ చేయండి. సో ఇప్పుడైతే వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎర్లీ మార్నింగ్ అయితే నేను బియ్యం అయితే చాట్లో వేసుకొని అన్నం వండడానికి ఇక్కడైతే ఏరుతూ ఉన్నానండి. బియ్యం ఏరేసి ఇంకా బియ్యం కడగాలి కదా, అందుకే ఇక్కడ నేను దబర్లు అయితే పోసుకుంటూ ఉన్నాను. సో వ్లాగ్ అనేది చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి. మా పల్లెటూరు లైఫ్ని అయితే ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సో బియ్యం అయితే వేసుకొని ఇంకా బియ్యం కడగాలి కదండి, అందుకే కడగడానికి అయితే తీసుకుని వెళ్తున్నాను. ఫైనల్గా అయితే నేను బియ్యం కూడా కడిగేసానండి. కడిగేసి అయితే పక్కన పెట్టాను. ఇంకా ఇది మటన్ అన్నమాట. మా ఆయన సండే రోజు చికెన్ మటన్ తెచ్చారు. సో నేను మటన్ కట్ చేశానండి కూర్చొని. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, ఎలా మిస్ అయిందో అర్థం కావడం లేదు. సో ఎట్టయితేనేమి నేను మటన్ అయితే కడుక్కొని వచ్చేసి క్లీన్ చేసుకొని వచ్చి ఇక్కడ ఉప్పు పసుపు వేసి దబర్లో పెట్టి ఉడకబెడుతున్నానండి. నేను ఇక్కడ దబర్లు వీటిల్లోనే వండడమే అలవాటు అయిపోయింది. కుక్కర్లు ఇట్లాంటివన్నీ అసలు నేను పెద్దగా యూజ్ చేయను, డైరెక్ట్గా దబర్లోనే వండుతూ ఉంటాను. సో ఇంకా నాకు బియ్యం నానిపోయాయి కదా, బియ్యం ఒక పక్క పొయ్యి మీద పెట్టాను. ఇంకా మటను ఉప్పు పసుపు వేసేసి దాన్ని కూడా ఇంకొక పొయ్యి మీద అయితే పెట్టేశానండి. సో రెండు కూడా ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల అయితే చికెన్ ఉంది కదా, దాన్ని కూడా ఇక్కడైతే నేను కట్ చేసుకొని క్లీన్ అయితే చేసుకొస్తాను. సో నేను మటన్ కట్ చేసిన వీడియో అయితే ఉన్నిందండి, అది ఎలా మిస్ అయిందో అర్థం కాలేదు. మటన్ క్లీ కట్ చేసిన వీడియో ఉంది కదా, మళ్ళీ చికెన్ ఎందుకులే కట్ చేసే వీడియో అనుకొని చికెన్ అయితే కట్ చేయడం అనేది చూపించలేదన్నమాట. సో చికెన్ కూడా కట్ చేసుకొని క్లీన్ అయితే చేసుకొని తీసుకొచ్చేసాను లోపలికి. ఇంకా మనకు అన్నం కూడా ఉడికిపోవచ్చిందండి. ఒక పక్క ఏమో మటన్ ఉడుకుతూ ఉంది. ఈరోజు నేను చికెను మటను రెండు కూరలు ఒకేసారి ఈజీగా కష్టం లేకుండా అయితే చేస్తానండి. ఇంకా మా అత్తమ్మ అయితే నిద్రలేసింది, లేచి గిన్నెలు అయితే తోముతూ ఉందన్నమాట. అత్తమ్మ గిన్నెలు అయితే తోమేస్తుంది. ఇంకా నేను ఇక్కడ చికెన్ ఒక పక్క మటన్ ఒక పక్క అయితే ఉడుకుతుంది. అన్నం అయితే వంచేసానండి. సో ఇదిగోండి అన్నం అయితే వంచేసాను. అన్నం కొంచెమే వండానండి, ఎందుకంటే మనం టిఫిన్ చేసుకుంటాం కదా. ఇక్కడ నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు కూరల్లోకి తరిగేసాను. ఇంకా ఇక్కడ టమోటా పేస్టు అది కూడా రెండు కూరల్లోకి, కొత్తిమీర. సో అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఇంకా మనకు చికెను మటను ఉడుకుతూ ఉన్నాయి. మటన్ ఉడికిపోయింది పక్కన పెట్టాను. ఇంకా చికెన్ అయితే ఒక పక్క ఉడుకుతుంది. ఇంకా నేను ఫ్యాన్ పెట్టుకొని రెండు కూరలకి ఆయిల్ వేసుకొని మొత్తం కూడా ఇందులో రెండు కూరలకి అయితే చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల మనకు రెండు కూరలు ఒకే కర్రీస్ ఉన్నాయి అనుకోండి, మసాలా కర్రీస్ ఒకేసారి అయిపోతాయి. అందుకని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను.
నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు ఇంకా ఇవేంటి ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేశాను. అవి వేగిపోయిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కూరలకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా టమోటా పేస్ట్, అది కూడా వేసుకుంటున్నాను. సో రెండు కూరలకు కలిపి అయితే చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల మనకు తొందరగా రెండు కూరలు ఒకేసారి అయిపోతాయి, కష్టం లేకుండా. అందుకని ఇలా ట్రై చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా సులువుగా అయిపోతుంది. ఇంకా నాకు టమోటా పేస్ట్ అనేది బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటున్నాను. సో పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇంకా కారం కూడా వేసుకోవాలి. సో ఇంకొకటి టమోటా మగ్గేటప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలండి. సో అది నేను మీకు చెప్పలేదు, అప్పుడు మనకు టమోటా అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇక నేను ఉప్పు పసుపు కారం రెండు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి ఒకసారి మూత అనేది పెట్టేస్తే మనకు కారం పసుపు కూడా బాగా పచ్చివాసన అనేది లేకుండా బాగా ఉడికిపోతుందండి. సో ఫైనల్కి అయితే చూసారు కదా, మనకు కారం వేసిన తర్వాత ఆయిల్ కూడా బాగా తేలిపోయిందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి మటన్ అన్నమాట. ఇది మటన్ మొత్తం కూడా కాదు, ఇందులో ఒక హాఫ్ తీసి పెట్టాను, ఎందుకంటే మా ఆయనకి ఫ్రై చేయాలన్నమాట, అందుకే మటన్ తీసి పెట్టాను. ఇప్పుడు మనం తీసుకున్న దీన్ని ఈ మటన్కి ఎంత మసాలా గ్రేవీ అయితే కావాల్సి వస్తుందో అంత ఈ మసాలా ఈ మటన్లో అయితే వేసుకున్నాను. ఇక మిగతా దాంట్లో చికెన్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి లెఫ్ట్లో ఉండేది మటను, రైట్లో ఉండే దాంట్లో చికెన్ ఉడకబెట్టాను కదండి, ఆ చికెన్ అయితే వేసేసాను అనమాట. చికెన్ కూడా మొత్తం వండలేదండి, చికెన్ కూడా సగం తీసి పెట్టాను, అది పిల్లలకు ఫ్రై చేద్దామని చెప్పి. సో మటన్ అయితే ఒక హాఫ్ తీసి పెట్టాను మా ఆయన కోసం. ఇంకా రెండు కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఈ లోపలైతే ఫ్రిడ్జ్లో దోశల కోసం నేను పిల్లల కోసం దోశల పిండి అనేది పెట్టి పెట్టాను. దాంట్లో మనం ఉప్పు వేసుకొని, ఉప్పు కదలేండి సాల్ట్ సాల్ట్ వేసుకొని ఇలా నేను గెంటుతో అయితే నీట్గా కలిపేస్తున్నాను. సాల్ట్ అనేది ముద్దలుగా గడ్డలుగా ఎక్కడా లేకుండా కలిపి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే నేను చికెన్ కూర అనేది తీసి దించి పెట్టేస్తానండి గ్యాస్ మీద నుంచి, ఎందుకంటే ఉడికిపోయింది. ఇంకా మటన్ అయితే ఉడకలేదు, ఎందుకంటే కొంచెం నీళ్ళుగా ఉన్నది, అందుకే ఉడకబెడతా ఉన్నాను అనమాట. ఇక్కడ నాకు చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దోశల పెనం అయితే పెట్టేసుకున్నాను. మటన్ కూడా అయిపో వచ్చేసింది ఫైనల్గా. సో మటన్ కూడా దించి పెట్టేసాను. ఇక్కడ నేను దోశలు అయితే వేస్తామన్నానండి. ముఖ్యంగా నేను ఉదయాన్నే అన్నం వండడానికి కారణం వచ్చేసి మా అత్తమ్మ కోసం అన్నమాట. నా వీడియో చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మా అత్తమ్మ టిఫిన్ అనేది అన్నం తిన్న తర్వాత అయినా తింటుంది, కానీ ప్రాణం పోయినా కూడా అన్నానికి ముందైతే అస్సలు తిందండి టిఫిను. సో తపనగా ఉంటుంది, నాకేం బాగుండదని చెప్పి అస్సలు తిందో. అందుకే నేను ఎంత లేట్ అయినా పర్వాలేదు ఫాస్ట్ ఫాస్ట్గా అన్నము, కూర, టిఫిను అన్నీ ఒకేసారి చేసేస్తానండి ఉదయాన్నే. నాకు పనులు కూడా తొందరగా అయిపోతాయి. ఉదయాన్నే వంట పనులన్నీ అయిపోతాయి. ఎండ టైంలో అస్సలు పెట్టుకోను. ఉదయాన్నే ఎట్టో అత్తమ్మ కోసం అన్నం వండాలి, పిల్లల కోసం టిఫిన్ చేయాలి కాబట్టి అన్నము, టిఫిను, టిఫిన్లోకి చట్నీ, అన్నంలోకి కూర మొత్తం ఒకేసారి అయిపోతాయి అనమాట. ఈరోజు అయితే చికెన్ చేశాను కాబట్టి నేను ఇంకా చట్నీ ఏమి చేయలేదండి. మామూలుగా అయితే మా పిల్లలకి చట్నీ అంటేనే చాలా చాలా ఇష్టము. బట్ ఈరోజు చికెనే కదా, చికెన్ కూడా టిఫిన్లోకి బాగుంటుందని చెప్పి నేనైతే చట్నీ అయితే చేయలేదు. ఈరోజు చికెన్తోనే ఒక కూర పని అయితే తగ్గిందన్నమాట నాకు. అంటే చట్నీ చేసే పని అయితే తగ్గిపోయింది అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను దోశలు అయితే వేస్తా ఉన్నాను అన్నమాట పిల్లలకి. రేపు మా అబ్బాయి హాస్టల్కి అయితే వెళ్తాడండి, మా పెద్ద అబ్బాయి. వాడు పెట్టి కూడా సర్దాలి. సో ఎలా సర్దుతాను, మా అబ్బాయి బట్టలు ఎలా పెడతాను, అలాగే మా అబ్బాయికి ఏమేం పంపిస్తాను అనే వీడియో కూడా మీకు ఈరోజు చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత వాడు పెట్టు సర్దే కార్యక్రమం అయితే చేస్తానన్నమాట. ఇంకా నేను ఇక్కడ దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా దోశలు అయితే వేసాను, పిల్లలకు కూడా పెట్టాను. బట్ ఆ వీడియో కూడా మిస్ అయ్యింది. సో ఎందువల్ల అంటే కొంచెం నా ఫోన్ అనేది కొంచెం ప్రాబ్లంగా ఉందండి ఈ మధ్య. అందుకే కొన్ని కొన్ని వీడియోస్ అయితే నాకు ఇక్కడ క్లిప్స్ అన్నీ కూడా మిస్ అయిపోతున్నాయి. అందుకే నాకు ఫోన్ వీడియో తీయడానికి కూడా చాలా భయం వేస్తూ తీస్తున్నాను. ఎందుకంటే ఫోన్ కొంచెం అదిరింది అనుకోండి వీడియో తీసేటప్పుడు, ఇంకా అదైతే అట్లాగే పోతుందండి. దోశలు వేసేసాం కదా, ఇంకా పిల్లలకి పెట్టేసి నేను, మా ఆయన, అలాగే అత్తమ్మ అందరం కూడా తినేసామండి. సో నేను చెప్పాను కదా ఫోన్ ప్రాబ్లం, ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. మిస్ కాలేదండి, ఇది మాత్రం నేను తీయలేదు హడావిడిలో. సో తర్వాత అయితే ఇక్కడ మేము గజ్జికాయలు కాస్తున్నాము. గజ్జికాయలు గెజ్జికాయలు ఏదంటారో నాకైతే అర్థం కావట్లేదు, ఏదో గెజ్జికాయలు. ఆ గెజ్జికాయలు అయితే కాలుస్తున్నామండి. ఇప్పుడు మనకు సంక్రాంతి వచ్చింది కదా అని చెప్పేసి సంక్రాంతిలో కొన్ని పిండి వంటలే చేసాము, అందుకే ఈరోజు చేస్తున్నాము. సో గెజ్జికాయలు వీడియో తర్వాత అయితే మా అబ్బాయి పెట్టె అనేది నేను సర్దుతానన్నమాట. ఇంకా ఊరికి వెళ్ళాలి కదా, హాస్టల్కి వెళ్ళాలి కదా, వాడైతే పెట్టెతో కూడా తీసుకొచ్చేసాడండి. ఎందుకంటే పెట్టెకి ముందు మనం తాళం వేసుకుంటాం కదా, ఆ చిలుకు ఉంటుంది కదా, అది పోయినింది. అదైతే బిగించేసి వాడు బట్టలు అయితే సర్దేసి వాడి కోసం ఇంకా పిండి వంటలు చేసాం కదా, అవన్నీ కూడా సర్దేసి నీట్గా రెడీ చేసి పెట్టామనుకోండి, ఇంకా నెక్స్ట్ టైం వాడిని హాస్టల్కి అయితే పంపించేయచ్చు. సో అందుకని చెప్పేసి ఈరోజు నేను పెట్టి మొత్తం కూడా నీట్గా సర్దుతాను. ఇంకా గెజ్జికాయలు మేము నేను రుద్దడము, అత్తమ్మ దాంట్లో మా అది ఆ స్వీట్ అనేది పెట్టడము, వత్తడము మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక నేను ఇక్కడ ఆ గెజ్జికాయలు అనేటివి ఫ్రై అయితే చేస్తూ ఉన్నానండి. ఈ గెజ్జికాయలు వచ్చేసి మా ఆడపడుచుకి చాలా ఇష్టము. ముఖ్యంగా మేము తన కోసమే చేసామండి ఇవి. సో కష్టపడి తన కోసమే చేసాము. సో ఫైనల్గా అయితే గెజ్జికాయలు అనేటివి కాలవడం అయితే అయిపోయిందండి. ఇంకా మా ఆడపడుచుకి అయితే పంపించాలి. సో పంపించేసాము. ఆ వీడియో కూడా షార్ట్లో కూడా నేను అప్లోడ్ చేశాను.
ఇంకా వచ్చేసి ఇక్కడ మా అబ్బాయి పెట్టానమాట. ఈరోజు అబ్బాయి పెట్టు అయితే సర్దుతున్నానండి. మా అబ్బాయి పెట్టు చూసారా, ఇక్కడ హాస్టల్లో పిల్లలు వాడికి తాళం బుర్రేసుకుంటారు కదండి, దాంతోపాటు పీకేస్తున్నారు. అందుకే పెట్టుతో పాటు ఇంటికి తెచ్చేసుకొని ఈరోజు నేను బిగించేసి గట్టిగా కటింగ్ బేర్ తీసుకొని బిగించేసి పంపిద్దామని చెప్పేసి ఇక్కడ నేనైతే ఒత్తుతూ ఉన్నానండి. చిన్నపిల్లలు కాదండి, హాస్టల్ పిల్లలు. హాస్టల్ అంతా అంటే ఎలా ఉంటుందంటే వాళ్ళ వస్తువులు వీళ్ళు తీసుకోవడం, వీళ్ళ వస్తువులు వాళ్ళు తీసుకోవడం అలాగే ఉంటుంది. నేను కూడా చిన్నప్పుడు హాస్టల్లోనే చదివాను, అందుకే అనుభవం కదండి, అందుకే చెప్తున్నాను. ఒకరి వస్తువులు ఒకరు తీసుకోవటం ఇలాగే చేస్తారు. మా వాడు పెట్టిన మాత్రం ఈ విధంగా పీకేస్తున్నారు. మొత్తానికి నేనైతే గట్టిగా పిక్ చేసాను ఈరోజు. చూసారు కదా, అది లాగినా కూడా రాదనమాట, అలా చేశాను. ఏమోలే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎవరు పీకేస్తారో ఏమో. సో అందుకని చెప్పేసి మా వాడికి తీసుకొచ్చాము. ఇంకా తాళం బుర్ర అన్నమాట. లోపలైతే నేను మొత్తం మొన్న సంక్రాంతి అప్పుడు పెట్టినది శుభ్రంగా మా అత్తమ్మ కడిగేసింది. ఇక నేను లోపలైతే సిలిం గిలిమి అంటుకోకుండా బట్టలకి పేపర్స్ అయితే పెట్టానండి. పేపర్స్ పెట్టేసి ఇంక నేను బట్టలు అయితే ఒక్కొక్కటిగా మడత అయితే పెడుతున్నాను. ఒక పక్క బనియన్స్, ఒక పక్క వాడి లోయర్స్, నిక్కర్స్ అవి అయితే పెడుతున్నాను. ఎక్కువగా సివిల్ డ్రెస్లే ఉంటాయండి, ఎందుకంటే రెసిడెన్షియల్ కదా, అక్కడే హాస్టల్, అక్కడే స్కూల్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా సివిల్ డ్రెస్సే ఉంటుంది. యూనిఫామ్ మాత్రం ఇంకా రెండు జతలే కదా, కొరవన్నీ కూడా నైట్ వేసుకునేటివే. మా అబ్బాయికి ఎక్కువగా ప్యాంట్లు, ఫ్యాషన్ ఫ్యాషన్ అంటూ ఏమి ఇష్టం ఉండవండి. మా వాడికి ఎక్కువగా నచ్చేది ఇలాంటి షర్ట్స్, బనియన్సేనండి, అవే ఎక్కువగా వేసుకుంటాడు. సో వాడికి కంఫర్టబుల్గా ఉంటేనే ఇష్టము. ఇంకా నేను ఇక్కడ బట్టలు అయితే సర్దుతూ ఉన్నాను. ఇది మా వాడి బెడ్షీట్ అనమాట, నైట్ కప్పుకోవడానికి. ఇది వచ్చేసి స్వెటర్ అండి. ఈ స్వెటర్ కూడా ఇంకా చలి కదా, మంచులో కూర్చోబెట్టి చదివిపిస్తారు, అందుకని చెప్పేసి స్వెటర్ అయితే పెడుతున్నాను. ఇంకా సోప్స్, మా వాడికి హాస్టల్కి సోప్స్, ఇంకా షాంపులు, కొబ్బరి నూనె, పౌడరు, ఇంకా వాడికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఇక్కడైతే సర్దేస్తూ ఉన్నాను. అన్నీ అయిపోయాయండి, మళ్ళీ కొత్తగా తీసి మరీ పంపిస్తున్నాను. అంతేనండి. ఈ విధంగా నేను వారానికి ఒకసారి వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా నీట్గా సర్దితే అయితే వస్తాను. వాడికి స్నానం చేయడానికి మగ్గు, దువ్వెన, అందులో సోప్ బాక్సు. ఇక్కడ నేను సంక్రాంతికి ఇక్కడ నేను గజ్జికాయలు చేశాను కదండి, గజ్జికాయలు అరిసెలు పెట్టాను ఇందులో. ఇంకా ఇందులో వచ్చేసి మా వాడికి ఉప్పు చెక్కలు అంటే చాలా ఇష్టము, అందుకని ఉప్పు చెక్కలు అయితే పెట్టాను. ఇంకా మురుకులు అండి, మురుకులు కూడా చేసాం కదా, మురుకులు కూడా పెట్టాను. మామూలుగా వాడు బయట కొనిమని చెప్తుంటారు, ఈసారి మనం ఇంట్లోనే చేసాం కాబట్టి ఇంట్లోనే ఈ విధంగా నేను సర్దేసి పంపిస్తున్నాను. ఇంకా ఏదో ఒక కారం పొడి కానివ్వండి, పచ్చళ్ళు కానీ పంపిద్దామంటే ఇంకా గోంగూర కూడా ఎవరు తేరలేదండి, లేదంటే గోంగూర పచ్చడి చేసి పంపించుండేదాన్ని. ఇంకా పేస్టు అన్నీ కూడా ఫైనల్గా మొత్తం కూడా పెట్టేసానండి. ఇలాగైతే సర్ది పెడతాను. సో ఇప్పుడు మా వాడికి నేను సర్దుతూ ఉంటే చిన్నప్పుడు నా హాస్టల్ డేస్ అయితే గుర్తొస్తున్నాయి. ఈ విధంగా రోజు టైం దొరికినప్పుడల్లా నా పెట్టు సర్దుకుంటా ఉండే పనేనండి నాకు ఆ హాస్టల్లో అయితే, నాకు అదే గుర్తొస్తుంది. అందుకే అప్పుడు నేను ఎలా సర్దుకున్నానో ఇప్పుడు మా వాడికి కూడా అలాగే సర్దిస్తున్నాను. అసలు ఆ రోజులే వేరులే అండి, చదువుకునే రోజులు, ఆ లైఫే వేరు, మళ్ళీ మళ్ళీ తలుచుకున్నా కూడా రాదులే అండి. సో ఇంకా నేను తాళం అయితే వేసేస్తున్నానండి.
ఇంకా మా వాడికి బయట బకెటి చేప ఉంటుంది, అవి మాత్రం తీసుకొని ఇంకా రేపైతే హాస్టల్కి అయితే బయలుదేరేస్తున్నారు. ఇంకా పిల్లలు మనతో ఇంట్లో ఉన్నంతసేపు వాళ్ళ విలువ తెలియదండి, వెళ్ళేటప్పుడు తెలుస్తుంది. ఆ బాధ అయితే చాలా అంటే చాలా బాధ అనిపించేస్తుంది. నేను ఇక్కడైతే ఫైనల్గా పెట్టి అయితే సర్దేశాను, ఇంకా అంతా రెడీ చేసి పెట్టానండి. రేపు మా అబ్బాయి వెళ్ళేటప్పుడు కూడా ఆ వీడియో కూడా తీసి అయితే పోస్ట్ చేస్తానండి. నాకైతే చాలా బాధగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.